ఇంకోటి, మేము కూడా పిటిషన్ ఇస్తున్నాం. మల్లేశం గారు పిటిషన్ ఇస్తాడు. దయాకర్రావు గారి మీద అవాకులు చెవాకులు పేలినందుకు మా మనోభావాలు దెబ్బతిన్నాయి. కాబట్టి మేము కూడా ఇప్పుడు పోయి ముంగట గుగులోతు రవి అని దాని ఓనరు వాళ్ళ ఇంట్లో నిర్బంధించడం జరిగింది. ఇగో ఇది, ఇగో ఇంతకంటే ప్రూఫ్ ఏముంటుంది? ఇగో ఇది ఆ బాధితుడు పెట్టింది. ఇది మనం ఏదో క్రైమ్ ఇన్వెస్టిగేషన్ చేయలేదు. ఇది వోల్వో కారు. ఈ మధ్యలో దేవరుప్పుల పోలీస్ స్టేషన్లలో కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ కాడ మీకు తరచుగా కనబడతా ఉంటుంది ఈ Volvo car, costly Volvo car Andhra నుంచి వచ్చింది. ఈ వోల్వో కార్లో కిడ్నాప్ చేసిండ్రు. ఇక ఇందాక మీకు చెప్పినట్టు AP 36 AM 5624. ఈ కార్లు ఎవరెవరు తిరుగుతారు, ఎవరి కాన్వాయ్లో తిరుగుతారు. మీరు రిపోర్టింగ్ చేసే సమయంలో మీరు వాళ్ళ ప్రెస్ మీట్లకు కానీ వాళ్ళ ప్రోగ్రామ్స్ చేయడానికి కానీ కాంగ్రెస్ పార్టీలో ప్రోగ్రామ్స్ కంప్లీట్ చేయడానికి పోతున్నప్పుడు ఈ కార్లు ఎవరెవరు తిరుగుతారో నేను చెప్పాల్సిన అవసరం లేదు, మీకు తెలుసు. ఇంత క్లియర్గా ఇవన్నీ ఆధారాలు మా దగ్గర లేక కాదు. మొన్న బసవ మల్లేశం గారి ఆధ్వర్యంలో పెట్టినప్పుడు కూడా వారు ఇదే విషయాన్ని మేము ఎక్స్ప్లెయిన్ చేసి ఇట్లా జరుగుతుంది, కొద్దిగా మీరు చదువుకోండి, ఇక్కడ పరిస్థితులు బాగాలేదు, ఇక్కడ లేఅవుట్ వేసినా అధికారం ఉంది కదా అని చెప్పి చేస్తారు, మీరు చదువుకోండి అని చెప్పినాం. వాళ్ళే నిన్న పిలిచి ఆధారాలు ఉన్నాయా, ఆధారాలు లేకుండా ఎట్లా అని వీళ్ళని నిజామాబాద్ జిల్లా ధర్మపురి పుణ్యక్షేత్రంలో కిడ్నాప్ చేయడం జరిగింది. కిడ్నాప్ చేసినప్పుడు పాండురంగన్ ఫోన్, అక్కడ పాండురంగడు ఉన్నాడా లేకపోతే ఆయన అభియోగించే వ్యక్తులు ఉన్నారా అనేది పోలీసు వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేస్తే క్లియర్ తెలుస్తుంది కదా. నెల రోజుల నుంచి పిటిషన్ మీ దగ్గరనే ఉన్నది కదా. ఓన్లీ ప్రాణ భయంతో ఫిజికల్ గురించి ఆయన ఇచ్చిండో చేయలేదో మనకు తెలియదు. చాయ్ షాప్ల కాడ ఆ నోట ఈ నోట మా నోట పడ్డది. కొంతమంది వ్యాపారవేత్తలు కూడా అన్న మీరు కూడా మాట్లాడతలేరు, మీకు వాళ్ళకి అండర్స్టాండింగ్ అన్న క్రమంలో బసవ మల్లేశం గారు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. చిన్నమడూరులో వాళ్ళకి అందినాయి, వీళ్ళకి అందినాయి, ఎవరికో అందినాయి అని పైసలు అభియోగం చేస్తారు, పబ్లిక్గా మాట్లాడతారు అక్కడ ఇక్కడ. అది మేము కాదు, అట్లా తీసుకుంటట్టయితే మేము ప్రెస్ మీట్ అనే ఉద్దేశంతో అక్కడ గౌరవనీయులు అక్కడ మా నాయకులు సర్పంచ్ గారి కొడుకు కానీ ఎంపీటీసీ గారి ఫోరం గారు, ఎంపీటీసీ ఫోరంల అధ్యక్షుడు వాళ్ళు కొంత ఈ విషయాన్ని కలెక్షన్ చేసి ఇట్లా జరిగిందని మా దృష్టికి తీసుకొస్తే మేము ప్రెస్ మీట్ పెట్టినాం. దానికి నేను ఆ పెద్ద మనిషి మాట్లాడతాడు, నీ దాంట్లో నీతో తిరిగేటోళ్ళు, నీ కార్లు వేసుకొని తిరిగేటోళ్ళు ఎవరో చెక్ చేసుకోవాల్సిన బాధ్యత ఎవరికి ఉంటుందండి? గౌరవ కాంగ్రెస్ పార్టీ మండల పార్టీకి వీడు మంచోడా చెడ్డోడా, వీడు చేసే పరిస్థితి ఏంది, వీడు చేసేది ఏందని వాళ్ళు చూసుకోవాలా? నేను నా పేరు చెప్పిన నా పేరు చెప్పినని పాలకుర్తి చరిత్రలో వ్యక్తిగత సహాయకుడు అని చెప్పుకున్నాడు. వ్యక్తిగత సహాయకుడు ప్రెస్ మీట్ పెడితే చెప్తుంది. వ్యక్తిగత సహాయకుడు పెడితే పాపం వాళ్ళ పరిస్థితి ఎట్లున్నదంటే కాంగ్రెస్లో ఓ 10 సంవత్సరాలు 15 సంవత్సరాల నుంచి కష్టకాలంలో జెండా పట్టుకున్న వాళ్ళు అటు రైటు ఒకరు లెఫ్ట్ కూర్చోవాల్సిన పరిస్థితి. వ్యక్తిగత సహాయకుడు ఇక్కడ పరిస్థితి ఏం జరుగుతుంది? పాలకుర్తి నియోజకవర్గంలో ఒక ఓటుకి ముగ్గురు ఎమ్మెల్యేలు అయ్యారు. ఆ ముగ్గురు ఎమ్మెల్యేల గురించి నేను చెప్పాల్సిన అవసరం
నువ్వేం మాట్లాడవద్దు మీరు.
ఆహా.
మరి ఎందుకు వచ్చిన తలనొప్పి సార్? ఇది రిజిస్ట్రేషన్ చేసి బయటకు వచ్చినాం మేము. ఇప్పుడు మేము కొద్దిగా మా ఆధారాలు పట్టుకొని అది డీజీపీ దగ్గర కేసు చేపిస్తున్నాము.
ఆహా.
దాన్ని మీరేం కంగారు కాకండి సార్, సార్ ఏమనుకోకండి, మేము ఇబ్బంది ఏం పెట్టాం మిమ్మల్ని. కాకపోతే ఏంటంటే కొంచెం కోఆపరేట్ చేయండి. కాకపోతే యాకన్నా ఫోన్ చేసి కూడా విషయం చెప్పండి, ఎందుకు అట్లా చెప్పినావు, వాళ్ళు నా మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తారు, నా మీద అని చెప్పి, నీ మీద అని చెప్పు, నా ఇంటి నుంచి ఎందుకు తీసుకొచ్చినా చెప్పు, అట్లా చెప్పు, చెప్పి ఏందో విషయం తెలుసుకో.
అదే నేను చెప్తా.
వాళ్ళు డీజీపీ కంప్లైంట్ ఇస్తారు.
వాళ్ళు ఎప్పుడు రారు, ఎప్పుడో ఒకసారి వస్తారు, అప్పుడప్పుడు వచ్చి మళ్ళీ వెంటనే వెళ్ళిపోతారు, ఉంటలేరు.
అదే అదే అంటే ఉంటుంది. ఇప్పుడు ఆ ఇల్లు అట్లే ఉందా సార్? అది
ఉన్నది, అట్లే ఉంది.
అట్లే ఉందా? కిరాయి ఇస్తారా మీకు?
అట్లే ఉంది. మా కిరాయి ఇస్తున్నారు కదా, మంత్లీ మంత్లీ కిరాయి ఇస్తారు.
సరే, ఎందుకంటే వాళ్ళు వస్తారు ఇప్పుడు, ఒకరు పోలీసు వాళ్ళు వస్తారు, ఇన్వెస్టిగేషన్కి వస్తారు కదా.
ఈ రోజు వస్తారా? మేము ఎప్పుడు అక్కడ లేము కదా.
ఈ రోజు రారు, ఈ రోజు రారు, ఈ రోజు రారు.
ఆ.
నేను చెప్తా నీకు ఎప్పుడు వస్తారో కూడా.
ఇప్పుడు మా నెంబర్ ఎట్లా తెలుసు మీకు?
మీ నంబరు ఎట్లా తెలుసా అంటే, నేను వాళ్ళు చూడనప్పుడు ఏం చేసిన అంటే, మీ గేటుకు టూ లేట్ అని చెప్పి నంబర్ ఇచ్చిర్రా, అది ఫోటో తీసుకున్నాను నేను.
అవునవునవును. ఆహాహా.
మీకు ఇది వాట్సాప్ ఉందా సార్ మీకు?
ఉన్నది ఉన్నది.
ఇదే నంబర్కి నేను పంపిస్తాను చూడండి
సరే సరే.
సార్. మీరేం ఇబ్బంది పడకండి, మీరు నా తరఫున ఏం అన్యాయం జరగదు మీకు. నేను మంచోళ్ళం సార్, మేము చెడ్డోళ్ళం కాదు మేము. కాకపోతే ఏంటంటే నన్ను మోసం చేసి తీసుకొచ్చారు కాబట్టి నేను మళ్ళీ కంప్లైంట్ చేయక తప్పలేదు ఇక.
అవునా?
సరే సరే, మీకు నేను నా తరఫున ఏమి ఇబ్బంది ఉండదు, 100% మీరు కోఆపరేట్ చేయండి, ఓకేనా?
సరే సరే సరే.
ఇప్పుడు యాకన్నా ఫోన్ చేసి చెప్పండి, ఇట్లా డీజీపీ ఫోన్ చేస్తున్నాం, కిడ్నాప్ చేసి తీసుకొచ్చారు భార్యాభర్తలు, ఏంది మనకు అసలు విషయం నాకు చెప్పావా అని చెప్పారు.
చెప్తా చెప్తా. సరే సరే.
మాట్లాడి నాకు ఏ సంగతి చెప్పండి సార్ కొంచెము. ఓకే ఓకే, తెలుసుకోండి.
సరే సరే చెప్తాను.
బాగాలేదు పర్వాలేదు అని 3 చిట్టీలు 100 100 మందికి ఒక సీక్రెట్ బ్యాలెట్ పెట్టు, డిపాజిట్ కూడా రాదు నీకు. నీ క్యాడర్ వేస్తారు. 10 సంవత్సరాలు క్యాడర్ పార్టీలో ఏ కింగులు ఉన్నారట, వాళ్ళు వస్తేనే వాళ్ళ పార్టీ బలోపేతం అవుతారట. సో వాళ్ళకి ఎప్పుడు చేస్తామో, వాళ్ళకి ఎప్పుడు సర్పంచులు? అక్కడ మీ ముఖ్యమంత్రి గారేమో మా వాళ్ళని సర్పంచులు అని చెప్తా, ఎంపీటీసీలు అని చెప్తా, జెడ్పీటీసీలు అని చెప్తా, ఎంపీపీలు అని చెప్తా అని అంటే నువ్వేమో మళ్ళీ వీళ్ళనే రండి మీకు ఇది ఇస్తా అది ఇస్తా. ఎందుకమ్మా వాళ్ళు నీ కోసం కష్టపడరు. నువ్వు ఎవరో తెలియకపోతే ఆ జెండా పట్టుకున్న నీడలా ఆ జెండా బీఫామ్ వస్తే నీకోసం కష్టపడి గాల్లో టక్కున గెలిచొచ్చు. నీకు దమ్ముంటే, నువ్వు పెత్తనం చేయాలనుకుంటే, ఈ నియోజకవర్గాన్ని ఉద్ధరిస్తావు అనుకుంటే చలో నేను చెప్పినట్టు ఆ ప్రపోజల్ లేకపోతే వారితో పని చేయించండి, వారితో పని చేయించండి, మీరు పార్టీ కార్యక్రమంలో పాల్గొనండి. రివ్యూలో మీరే కూర్చుంటారు, పాలకుర్తి క్యాంప్ ఆఫీస్ ఓపెన్ చేయడంలో మీరే ఆదేశాలు ఇస్తారు. అరే చదువుకున్న వాళ్ళు కదా, ఏ లిమిటేషన్ ఉంటుంది కదా. నా భార్య జెడ్పీటీసీ, నేను జీవితంలో నా భార్య ప్రమాణ స్వీకారం తర్వాత ఒకసారి వీడుకోలు సమావేశానికి పోయినా, నేను పోలే. ఆ జడ్పీలో నా భార్య చెప్తుంది, వీళ్ళు మాట్లాడే క్రమంలో ఎమ్మెల్యే గారిని దాటేసి వ్యక్తిగత సహాయకుడు మాట్లాడతాడు. అక్కడ పుస్కూర్ శ్రీనివాస్ కూడా సాక్షి, అక్కడ జడ్పీటీసీ ఎంపీలు అందరూ సాక్ష్యం ఉన్నారు. సరే పోనీలో తెలియక తెలిసి ఇనిషియల్ స్టేజ్లో అనుకున్నాం. మీ వల్ల పాలకుర్తికి ముగ్గురు వల్ల మనం మంచి జరిగితే మేము హర్షిస్తాం తప్ప, ఒక్కోటేసి ముగ్గురు ఎమ్మెల్యేలైనా హర్షిస్తాం తప్ప, ప్రతి నిత్యం డామినేషన్ చేయడానికి, ఇక్కడ వసూలు చేయడానికి మీ కాంగ్రెస్ నాయకులే మాట్లాడతారు రోడ్ల మీద చాయ్ షాపుల కాడ. వ్యక్తిగత సహాయకుడికి కొంత మర్యాద చేసినా కొంత ఏమైనా చేస్తే మాకు పనులు అవుతానే అని. అది నిజమా అబద్ధం నువ్వు తెలుసుకో, వాళ్ళు మాట్లాడేది నేను చెప్తా, అర్థమైందా? నువ్వు ఏదో గొప్పకు పోయి ఈయన ఏం చేయలేదు, నీ ఇన్వాల్వ్మెంట్ తెలుస్తుంది. ఇందులో పోలీసు వాళ్ళు ధర్మపురి ఉన్నప్పుడు ఎవరెవరు సిగ్నల్ ఉందాడా, అక్కడి నుంచి ఎవరికి మాట్లాడిండ్రు, ఎవరి ప్రోద్బలంతో ఎవరి అండతోటి కిడ్నాప్ చేసిండ్రు, అంత ధైర్యమా? ఒక భార్యాభర్తల్ని కిడ్నాప్ చేసే ధైర్యం వచ్చిందంటే ఎవరు బ్యాకప్ ఉన్నారు, ఎవరు తీసుకుపోయి ఇంట్రాగేషన్ చేస్తే తెలుస్తుంది. నెల రోజులు పిటిషన్ ఇచ్చి అని కనబడుతుంది మీ అందరికి ఇచ్చిన. మరి నెల రోజుల నుంచి ఎంక్వైరీ చేసినావా, లేకపోతే ఆయన వచ్చి ఇచ్చిండా చేయలేదు? నేను చెప్తాను, ముందే చెప్తాను, నేను కోర్టుని కాదు, పోలీస్ డిపార్ట్మెంట్ కాదు, నేను ఒక రాజకీయ నాయకుడు, బీఆర్ఎస్ పార్టీలో ఒక యాక్టివిస్ట్ని. నేను ఆరోపణ చేస్తాను, నిరూపించుకోవాల్సిన అవసరం నీ మీద ఉంటుంది. అధికార పార్టీగా నీకు అధికారం ఉంది, ఇంటెలిజెన్స్ వాళ్ళు మాట్లాడే ఆ పాండురంగంతో ఇంటెలిజెన్స్ వ్యవస్థలో తెలుసుకో ఎవరేం చేసినారనేది. నువ్వు చర్యలు తీసుకోవడానికి నేను ఒకరి పేరు చెప్పాలి. నేనెందుకు కంటే అవుతా? నీ పార్టీ బాగలేకపోతుంది కదా నాకు మైలేజ్ వచ్చేది, నేనెందుకు చెప్తానమ్మా? నీ వ్యవస్థ నువ్వు బాగా చేసుకోవాలా? నీ వ్యవస్థ హద్దులు దాటి రోడ్ల మీదకి వచ్చి వాసులు చేస్తాను కాబట్టి మేము గలం ఇప్పాల్సి వస్తుంది, మాకేం అవసరం ఉంటుంది? నేనెందుకు కంటే అవుతా నీ లీడర్? మల్లేశం గారి గురించి ఆయన 2 సార్లు సర్పంచ్, 2 సార్లు ఎంపీటీసీ, వారి భార్య గారు మొన్న తాజా మాజీ ఎంపీపీ. వారి మీద నువ్వు ఒక అభియోగం చేసినావు. ఏమని అభియోగం చేసినావు? ఇట్లా ఆయన పలానా కాడ సెటిల్మెంట్ చేసిండు, క్యూ న్యూస్లో వచ్చింది. చలో దాన్ని నిరూపిస్తావా నువ్వు? బరాబర్ నువ్వు మా మనోభావాలు కూడా మా నాయకుడు దయాకర్ రావు గారు డిసిప్లిన్ తోటి గౌరవ కేసీఆర్ గారి నాయకత్వంలో పార్టీ ఇక్కడ నడుస్తుంది, చాలా డిసిప్లిన్గా నడుస్తుంది. కాంగ్రెస్ పార్టీ లెక్క ఉండదు. మా దగ్గర ఏ చిన్న ఆరోపణలు వచ్చినా ఎంత పెద్ద నాయకుడి మీద కానీ దయాకర్ రావు గారు వాళ్ళని దగ్గర రానియరు. అట్లా డిసిప్లిన్ ఉన్నాడు కాబట్టి ఆయన 3 సార్లు గెలిచిండు. మనం పుష్కరాలకు ఒకసారి అధికారంలోకి వచ్చినాం. గెలవక గెలవక పాలకుర్తిలో కాంగ్రెస్ పార్టీ గెలిచింది. అర్థమైందా? మీ యొక్క అధికార మదంతో క్వశ్చన్ చేసిన ప్రతి ఒక్కరి మీద కేసులు పెడతాం. ఆరోపణ చేసిన వాళ్ళు బట్టలు ఇప్పలు చెప్తామంటే ఇక్కడ ఎవడు చేత కాకుండా లేరు. మీ కేసులకు ఎవడు భయపడటం లేరు. మీరు ఇప్పటికి ఎంతమంది మీద దేవరుప్పుల చింతరవి గారి మీద నేర చరిత్ర ఉందని మాట్లాడతారు. చింతరవి గారి మీద నేర చరిత్ర ఎక్కడుంది తెలుసా? ఉద్యమ కాలంలో ఉద్యమాలు చేసినందుకు ఆయన మీద కేసులు పడ్డాయి. మీరు ఈ 9 నెలల్లో 6 కేసులు వేసి, ఎందుకు కేసులు వేసిళ్ళు? తెలంగాణ తల్లి విగ్రహం కేసు పెట్టిళ్ళు. వాట్సాప్లో మీరు ఇంతకుముందు చేసిన దానికి మళ్ళీ కొబ్బరికాయ కడుతారంటే కేసు పెట్టిళ్ళు. ఆయన ఎవరిని నిరసన తెలియజేసినందుకు మాతో పాటు రాస్తారోకలు కూర్చున్నందుకు కేసు పెట్టిళ్ళు. ఈ కేసులు ఉన్నాయి, ఎవరిని కొట్టినవి కాదు, ఎవరిని దందా చేసినవి కాదు. నువ్వు ములుగు సీతక్క దగ్గర పనిచేస్తావని తెలిసింది. ములుగు సీతక్క దగ్గర నుంచి ప్రమోషన్తో ఇక్కడికి వచ్చినావా, డిమోషన్తో నువ్వు ఇక్కడికి వచ్చినావు? అక్కడ నువ్వు ఏం చేసినావు? నేను మాట్లాడితే బాగుండదు, నాకు కొంత సమాచారం ఉన్నది. నువ్వు ములుగులో ఏం చేసి ఇక్కడికి వచ్చినావు? ఆ సమాచారం నేను ఇప్పుడు టాపిక్ వేరే సందర్భంలో మాట్లాడుతాను. నేను అంటున్నా, పాలకుర్తి ఎమ్మెల్యే గారిని పని చేయకుండా మేమే పని చేస్తాము. ఆ టైంలో ఎన్ఆర్ఐ గారికి ఆధార్ కార్డు రాలేదు, నాకు ఓటర్ కార్డు రాలేదు, కాబట్టే నాకు కూడా నిల్చున్నా. ఎమ్మెల్యే గారు కూడా పదే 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 మా అత్తగారు నన్ను నిల్చోబెట్టిల్లు, మా అత్తగారు నన్ను నిల్చోబెట్టిల్లు. ఎమ్మెల్యే గారు పాలకుర్తి నియోజకవర్గం ఒక చరిత్ర గలది. నువ్వు అత్తచాటు కోడలువా, లేకపోతే ఇక్కడ ప్రజల ఒక మద్దతుతో గెలిచిన ఎమ్మెల్యేవా తెలుసుకోండి. మీరు చదువుకున్న వాళ్ళు బీటెక్ కంప్లీట్ చేసిలని తెలిసింది. మిమ్మల్ని పని చేయనిస్తారా? మీరు ఎక్కడ డెసిషన్ మేకింగ్లో ఉంటారా? రివ్యూలలో నీతో పాటు మీ అత్తగారు వ్యక్తిగత సహాయకుడు పేరు మీద వెనకాల వాళ్ళే కదా పెత్తనాలు చేసేది. ప్రెస్ మీడియా సాక్షిగా అందరికి తెలియదు, మీకు తెలియదా? మీ ప్రెస్ మీడియా కూడా నోరు తెరవాలా? ఇంకెన్ని రోజులు? 4 సంవత్సరాలు లేదు. ఇప్పుడు ఏమన్నా గ్రామ పంచాయతీ పేరు మీద ఓట్ల కాడ నీ పేరు వచ్చిందా, లేకపోతే ఓటు సంపాదించినావా, ఆధార్ కార్డు వచ్చిందా? చలో 9 నెలలు నువ్వు అద్భుత పాలన చేసినావు, సూపర్గా చేసినావు, ఇక నువ్వు నీకు తిరిగేలేదు. మళ్ళా పోటీ చేస్తే 1,00,000 మెజారిటీతో గెలుస్తావు. ఎమ్మెల్యే గారు పాలకుర్తి ఎమ్మెల్యే నేనే ఎమ్మెల్యేగా ఉండాలనుకుంటాను. నీ ఏ హోదాలో మీరు పోయి క్యాంప్ ఆఫీస్లో వాళ్ళకి ఏదో రిక్వెస్టింగ్గా సూచన చేసినంటే బాగుంటుంది. ఆదేశాలు ఇచ్చేస్తారు. మీరు ఏంటంటే పాలకుర్తి ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం కావాలని ఆదేశాలు ఇస్తారు, ప్రెస్లో రాసి మా నాయకులు చెప్తారు. నేను అనేది మీకు ఒకవేళ ఎమ్మెల్యేగా మీరు ఇక్కడ చెయ్యాలి అని అనుకుంటే, ఒక మీ ఫేస్ వాల్యూతో మీ కూడా గెలిచింది అనుకుంటే మీరు ఒకటే పని చేయండి. 9 నెలల అద్భుత పాలన మీద ఒక రెఫరెండం చేద్దాం. పాలకుర్తి సోమనాథుడి దగ్గర పోదాం. మీ ఎమ్మెల్యే గారు యశస్విని రెడ్డి గారితో ఒక చిన్న రాజీనామా పత్రం ఇప్పియండి, అక్కడనే పెట్టండి, ఆ దేవుడి దగ్గరే పెడదాం. ఒక్క రూపాయి కూడా మళ్ళీ ఎలక్షన్ల ఖర్చు పెట్టమని మా దయాకర్రావు గారితో ప్రమాణం చేపిస్తాం పాలకుర్తి సోమనాథుడి మీద. మీరు కూడా ప్రమాణం చేయండి, రూపాయి ఖర్చు కానీయం. ఖర్చు అయితే ఆ దేవుడే చూసుకుంటాడు. సోమనాథ్ మీద ప్రమాణం చేద్దాం, మళ్ళా వద్దాం, రాజీనామా చేయి, నువ్వు గెలుస్తావో లేదో నీకు కాంగ్రెస్ నాయకులే చెప్తారు.
అసలు నీకు సరే ఆ పరిస్థితి నువ్వు చేస్తావో చేయవో, నేను నాకు చేస్తావో నమ్మకం ఏం లేదులే, కానీ నేను అప్పీల్ చేస్తాను, ఛాలెంజ్ విసురుతాను. 9 నెలల నీ అధికారం మీద కాంగ్రెస్ పార్టీ చేసిందని. అరే ఒక దిక్కు రుణమాఫీ అవుతలేదు, ఒక దిక్కు రైతు బంధు రావట్లేదని మేము ధర్నాలు చేస్తా ఉంటే మా మీద కేసులు పెట్టుకుంటా, దాని మీద ప్రెస్ మీట్ ఉండదు. ఇగో ఇది పెట్టంగానే వ్యక్తిగత సహాయకుడు ముసుగులు వచ్చి కాంగ్రెస్ పార్టీలో దేవరపూల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు కూర్చోబెట్టి, ఇటు మండల పార్టీ అధ్యక్షుడు అటు బ్లాక్ కాంగ్రెస్ పిలిచి కూర్చోబెట్టి పెత్తనం చేసుకుంటే కూర్చున్న దాంట్లో తెలిసిపోయింది నువ్వే ఎమ్మెల్యేగా పెత్తనం చేస్తాను కాన్స్టిట్యూన్సీ అని. అర్థమవుతుందా? ఇది చాలా చైతన్యవంతమైన గడ్డ. పిచ్చి పిచ్చిగా నువ్వు కేసులు పెడతా బెదిరిస్తే వాడు ఇక్కడ భయపడడు. అర్థమైందా? జైళ్ళకు పోవడానికి కూడా సిద్ధమే. నీ అధికార మదంతో నువ్వు జైలు పంపుతా అంటే జైలు కూడా సిద్ధమే. ఇక్కడ కార్యకర్తలు దయాకర్ నాయకత్వంలో దేవరుప్పుల మండలంలో చాలా డిసిప్లిన్గా ఇక్కడ పార్టీ ఫంక్షనింగ్ చేస్తుంది. మీ అందరికీ తెలియదా? శాండ్ 15 సంవత్సరాలు దయాకర్రావు కాపాడిండు. మా అధికారం పోయిన తర్వాత ఇటాచీలు దిగితే, లారీలు దిగితే ఎవరు అక్కడికి పోయి చేసిండ్రు, ఏ ప్రజలు కూడగట్టుకొని చేసిండ్రు? అదే మళ్ళీ అక్కడి నుంచి మీరు రంబోయి పోతే ఎవరు చేసిండ్రు? మా ఇంట్లో పర్మిషన్ 2022లో వస్తే మీ అందరికి ఇచ్చిండు. అప్పుడున్న చీఫ్ సెక్రటరీ గారికి సార్ డైరెక్ట్ రాసిన ముఖ్యమంత్రి గారు కూడా ఆ పర్మిషన్ క్యాన్సిల్ చేయించే ప్రయత్నం చేసిండు. ఒక్క పిల్ల కూడా మైనింగ్ చేయకుండా మేమే కాపలా ఉన్నాం కదా ఆ గుట్టకి. మా ప్రభుత్వం పోగానే మా మీద కేసులు పెడతారు. కడవెండి పాటు దయాకర్రావు గారి మీద నాకు పెట్టారు, నా మీద కేసు పెడతారు. మీరు ప్రతి విషయంలో మమ్మల్ని కేసులతోటి భయభ్రాంతులకు గురి చేయాలనుకుంటే అది సాధ్యపడదు. నువ్వు ఒకసారి దేవరుప్పుల ప్రతి ఒక్క మండలంలో పాలకుర్తి కాన్స్టిట్యున్సీలో నువ్వు ఒక మా ఎన్ఆర్ఐ గారికి నేను చిన్న రిక్వెస్ట్ చేస్తున్నా, సూచన ఇస్తున్నా, నీ యొక్క పార్టీ క్యాడర్ని ఒక 100 మందిని పిలుచు.